Hello friends, welcome back our channel SK Telugu Hindi cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి స్పెషల్ 2 నిమిషాలనే సేవై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించిన ఫ్రెండ్స్, చూసేద్దాం రండి. శామంగుల పాయసం కోసంకి ఏం కావాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక వాటెడు చక్కెర తీసుకున్నాను, ఒక వాటెడు సన్నగా ఉన్న శామంగులు, 4-5 బాదంలు దంచుకొని పెట్టిన, ఒక 5-6 ఖర్జూరు తీసుకొని గింజలు తీసి పెట్టిన, ఒకటి అమూల్ లీటర్ అమూల్ మిల్క్, 2 టేబుల్ స్పూన్ల అమూల్ నెయ్యి. మీ దగ్గర ఉంటే హోమ్ మేడ్ నెయ్యి కూడా యూజ్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని పాత్ర ఉంచుకున్నాం. పాత్ర వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి అయితే ఎంత కావాలో అంతే వేసుకోండి. 2 నిమిషాలనే రెడీ చేసుకునవచ్చు ఈ సేవై పాయసాన్ని. ఒకసారి ట్రై చేయండి ఈ కృష్ణాష్టమికి శ్రీకృష్ణునికి ప్రసాదంగా పెట్టడానికి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత మనం దంచిపెట్టిన బాదం ఖజూర్ని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగానే కలర్ చేంజ్ కావాలి. ఇప్పుడు మనం ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసుకున్న పాలని వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీలో చేస్తున్నారో అంత క్వాంటిటీలో పాలు తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ కొద్దిగానే ప్రసాదం కోసంకి చేస్తున్నాను, అందుకోసంకి అర్ధ లీటర్ పాలైతే నాకు సరిపోతాయి. ఈ పాయసాన్ని ఒకసారి ట్రై చేయండి, తొందరగా అవుతుంది మనకి శ్రీకృష్ణ జన్మాష్టమికి ప్రసాదంగా పెట్టడానికి. ఇప్పుడు చక్కెర వేసుకోవాలి. మీకు చక్కెర ఎంత తీపి అవసరమో అంతే వేసుకోండి. నేను ఇక్కడ ఎక్కువ చక్కెర తీసుకోలేదు. టేబుల్ స్పూన్లు అయితే 4 ఉంటాయి, వాటెడ్ అయితే ఒక వాటర్ చిన్న వాటెడు. ఇప్పుడు మొత్తం మరలించుకోవాలి చక్కెర మిల్క్ని, పాలని మొత్తం బాగా మరలిన తర్వాతనే కలుపుతూ ఉండాలి, చక్కెర కరిగేలా చూసుకోవాలి. పాలైతే మరలుతున్నాయి. ఇప్పుడు మనం ఇలా పాలు చక్కెర మొత్తం మరలిన తర్వాత మనం తీసుకున్న సేవైని యాడ్ చేసుకోవాలి. ఈ సేవై సన్నగా ఉన్న సేవై అయితేనే చాలా బాగా వస్తుంది. రోస్టెడ్ సన్నగా ఉన్న శామంగులు తీసుకున్న, మీకు కావాలంటే పెద్ద సైజు ఉన్న శామంగులు తీసుకుంటే వాటిని నెయ్యిలో వేపుకొని యాడ్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. లావుగా ఉన్న సేవై తీసుకుంటే ఆ కీరు కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. మీకు ఇంకా ఏవైనా రెసిపీలు కావాలంటే స్పెషల్ రెసిపీలు మీరు నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసంకి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మనకి సేవ అయితే రెడీ అయింది, పాయసం, షాముంగుల పాయసం. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఒక కటోరీ తీసుకొని ఇక్కడ చూడండి, మొత్తం అయితే ఎంత బాగా వచ్చిందో, కలర్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగా సేవై కూడా కనిపిస్తుంది. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. రెండే రెండు నిమిషాల్లో సేవై ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించిన. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ సేవై రెసిపీ, ఈ షామంగుల పాయసం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లో విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీకు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.